Vijayawada లో ఎమ్ జే నాయుడు హాస్పిటల్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. లిఖిత అనే బాలిక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా బాలిక మృతి చెందిందని ఆసుపత్రి ఎదుట కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. భారీగా పోలీసులు మోహరించారు. ఇప్పటి వరకు స్పందించిన హాస్పిటల్ యాజమాన్యం ఆసుపత్రి ఎదుట బైఠాయించి మృతురాలి కుటుంబ సభ్యులు ఆసుపత్రి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆసుపత్రిని సీజ్ చేసే వరకు కదిలేది లేదంటూ ఆందోళనకారులు హెచ్చరించారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ సుహాసిని మాట్లాడుతూ అధికారులు చెప్పిన తర్వాత నేను ఇక్కడికి రావటం జరిగిందని, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ముగ్గురు స్పెషలిస్టుల్ని ఇక్కడికి వేయటం జరిగిందని తెలిపారు. మా టీంతో పాటు గవర్నమెంట్ హాస్పిటల్ నుండి ఆర్థోపెడిక్, అనెస్థీషియా ఫిజిషియన్ ఈ హాస్పిటల్ కి రావటం జరిగిందని తెలియజేశారు. మృతి చెందిన పేషెంట్ కు ఆపరేషన్ చేసిన డాక్టర్లు, ఐసీయూ సిబ్బందిని, టెక్నీషియన్స్ ని ఎంక్వైరీ చేయటం జరిగిందని, ఆపరేషన్ చేసిన డాక్టర్ల దగ్గర, పేషెంట్ బంధువుల దగ్గర రిపోర్టు తీసుకోవటం జరిగిందని అన్నారు. వైద్యుల నిర్లక్ష్యం అనేది ఇప్పుడే మేం చెప్పలేమని తెలిపారు.
పరిగెడుతుంది ఏంటా ఏంటా అప్పుడు అడిగితే నిమ్ము వాటర్ తీస్తామని చెప్పారు.
హాస్పిటల్కి వెళ్తే లోపల లిఫ్ట్ పెట్టి తీయరు, పైకి పంపించరు, అందరినీ బయటికి పంపిస్తారు.
ఏం భయం లేదని చెప్పారు. తలుపు లాక్ చేసి పడేశారు.
ప్రాణాలు తీసిన హాస్పిటల్, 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 ప్రాణాలు తీసిన హాస్పిటల్.
మధ్యాహ్నం లక్షల డబ్బులు తప్పడంటే ఇట్లా వేసి మనిషిని చంపేశారు. చంపేసిన బాధలు అంటే మళ్ళీ ఇంకా ఇబ్బందులు పెడుతున్నారు వీళ్ళు. బాధలు అంటే ఒక్కళ్ళు కూడా అక్కడ రెస్పాన్సిబిలిటీ లేదు. లిఫ్ట్ ఆపేస్తున్నారు, కరెంట్ తీసేస్తున్నారు. రాత్రి ఎప్పుడో చనిపోతే పొద్దున్న 6 వరకు పేషెంట్ చనిపోయిందని చెప్పుకుంటూ డ్రామాలు ఆడుతున్నారు.
నాగూర్ సినిమా చూసే
బయటికి రావాలి, సమాధానం చెప్పాలి.
రావాలి బయటికి.
ప్రాణాలు తీసిన డాక్టర్, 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 పారిపోయిన డాక్టర్లు, పనికిరాని హాస్పిటల్, పనికిరాని హాస్పిటల్, హాస్పిటల్.
హాస్పిటల్కి ఇన్సిడెంట్ అని మాకు తెలిసిన తర్వాత పైనుంచి కూడా మాకు అధికారులు చెప్పిన తర్వాత కూడా మేము ఇక్కడికి రావడం జరిగిందండి.
శివరామకృష్ణ ఓం తిప్పు.
సో దానిలో భాగంగా సో డిఎంఈ గారి తరపు నుంచి, సూపరింటెండెంట్ గారి తరపు నుంచి, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ముగ్గురు స్పెషలిస్టులు ఇక్కడ వేయడం జరిగింది. ఆర్థోపెడిక్, అట్లనే అనెస్థీషియా, ఫిజిషియన్ వాళ్ళు కూడా మా టీంతో పాటు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళు ఇక్కడ ఎవరెవరైతే ఇక్కడ వాళ్ళకి వైద్యం ఇచ్చారో, అలానే సర్జరీ ఆపరేషన్ చేసిన వాళ్ళని, అట్లనే మత్తు ఇచ్చిన వాళ్ళని, అట్లనే ఆ ఐసీయూలో ఉన్న వాళ్ళని, అక్కడ ఉన్న టెక్నీషియన్స్ వాళ్ళందరినీ కూడా వాళ్ళతో మాట్లాడి ఆ కేస్ షీట్లో ఏమైతే మందులు రాశారో, ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారో అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళందరి దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ కూడా తీసుకోవడం జరిగిందండి. అలానే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళ ఏం జరిగింది, ఎప్పుడు అడ్మిట్ అయ్యారు అన్న విషయం కూడా మేము వాళ్ళ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ తీసుకున్నాము. ఇవన్నీ కూడా క్రోనీకరించి ముందు ప్రిలిమినరీ రిపోర్ట్ ఒకటి స్పెషలిస్ట్ డాక్టర్స్ వాళ్ళ టీం వాళ్ళు తయారు చేస్తారండి. ఆ తర్వాత బాడీని అటాప్సీకి కూడా పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ అయింది కాబట్టి అది అటాప్సీకి కూడా వెళ్ళింది. సో అటాప్సీ రిపోర్ట్ కూడా వస్తే కానీ ఆ స్పెషలిస్ట్ వాళ్ళు ఏది అనేది కంక్లూజన్ అని ఇచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి.
ప్రాథమికంగా వైద్యుల నిర్లక్ష్యం అని తెలిసిందా మనకి?
అలా ఇప్పుడు తెలియదండి. ఎందుకు అనంటే
మత్తు ఇంజక్షన్ ఏ టైంలో ఇచ్చారు మేడం?
అదన్నీ స్పెషలిస్ట్ వాళ్ళకి తెలుస్తుందండి. ఎందుకంటే మేము నా పరంగా వాళ్ళతో పాటు నేను ఇక్కడికి వచ్చాను. స్పెషలిస్ట్ వాళ్ళకి వాళ్ళ ఎంక్వైరీలో వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు మత్తు ఇచ్చారు ఏంటనేది మొత్తం కూడా స్టేట్మెంట్స్ తీసుకున్నారు. ఎంక్వైరీ కేస్ షీట్లు కూడా అన్ని తీసుకున్నారు. ఇంకా వాటిని కూడా ఇంకా క్షుణ్ణంగా పరీక్ష చేయించాల్సి వస్తుంది. సో ఇప్పుడు వాళ్ళు జీజీహెచ్కి వెళ్ళారు స్పెషలిస్టులు. మీకు కావాలనుకుంటే అక్కడ వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకోవచ్చు.
Thank you.